సరేనండి, ఇంక పండగ పనులు స్టార్ట్ చేయడానికి టైం ఉండిద్దేమో అనుకున్నాను. కానీ మా అమ్మ కనుక్కోకుండా ఇవాళ ఇంటికాడ ఉండేసరికి అయితే ఇంక సామానన్నీ బయట వేసుకుందనమాట. సామానన్నీ బయట వేసి ఇంక అంట్లన్నీ దోమేస్తుంది. ఇంక దుమ్ము అయి పడతాయి కదండి, ఒకసారి ఎప్పుడైనా శుభ్రం చేస్తారు కదా, అది పండగ వచ్చినప్పుడేనమాట. ఇంకా మా అమ్మ తోమిని తోమినట్టు బార్లు ఇస్తూ ఉంది. కొన్ని వేసుకుంటా తర్వాత కొన్ని వేసుకుంటానని చెప్పింది. ఇంక ఇప్పుడేమో లోన మా అన్నయ్య ఏమో ఇంకా బీరువా తీసి అయితేనేమో ఇంక అన్నీ చూస్తూ ఉన్నాడు. ఇంకా అన్నీ శుభ్రంగా సర్దిందండి మా అమ్మ అయితే. ఇంకా పైన సామాను కూడా తీయాలి, పెద్ద పెద్ద డేషాలు దబరాలు ఉన్నాయి. మొన్న మా అమ్మ అయితే ముందు ఇంకొన్న వేసుకొని ఇంకో అందుని ఒకటి తీసుకొని తోముతా ఉంది. ఎందుకంటే మబ్బు కూడా కొంచెం పట్టినట్టుందండి. ముందు వేసుకుంది, ఇంక తుడి వేసి వేసినట్టు తోమేసుకొని పైన పెట్టుకుంటే ఆరిని అమ్మటిని లోన పెట్టుకోవచ్చు. ఇంక మళ్ళీ తోమినాక ఇంక వాన పడి ఇంక తడిసి మళ్ళీ వేస్ట్ అవుతాయండి, మళ్ళీ కడగాల్సి వచ్చింది. అలా అయితే ఇంక మొత్తం పండగ అయితే స్టార్ట్ అయిందనమాట. మా ఇంటి పక్క వాళ్ళు మా ఇంటి దగ్గర అందరూ అయితే ఇంక ఇవాళ అందరు బయట వేసుకొని అయితే సామాను కూడా తోమేసుకుంటున్నారు. మా అమ్మ కూడా మామూలుగా తోమట్లేదండి. ఇంక మరి ఏ జంక్ అయిపోతే చూడాలా. ఇంక మా అమ్మ అయితేనేమో తోమే పనిలోనే ఉంది, ఖాళీ లేకుండా. అదిగోండి చూసారు కదా, ఇక్కడ బార్లు వేస్తూ ఉంటాను నేనైతే. మా అమ్మ తోముతూ ఉంటే హెల్ప్ చేస్తాను, చూడండి.
చెబుతారా వర్షం ఓట్ల బరుస్తాను చదువు
సరేనండి, తోముతా ఉంది. తోమి తోమినట్టయితే పైన బార్లు ఇస్తాను నేను.
వర్షం పడుతుంది.
ఇలా అలానే వైనింగ్ అయితే మొత్తం బార్లు చేసుకోవాలన్నమాట, తోమి తోమినట్టు.
అలా ధరించి పెట్టిన రెండు తప్పలు వెనక పెట్టి అట్ట కాదు, రెండు రెండు మీద ఒకటి పెట్టు, అట్టొద్దు. అట్ట అట్లా అట్నే అట్నే పెట్టు. చాలా ఉంది అట్ట పెట్టాల్సింది పెట్టు.
ఈ డేషాలు అయితే కడిగేసుకున్నా.
అది ఆ దంచి పెట్టుకురా డబ్బాలో దాని మీద నుంచి ఇద్దరిలో చిన్న పెట్టుకో. చిత్రపల్లి డబ్బాలు పెట్టుకోను. అట్ట అట్నే అట్నే పెట్టు, ఏం కాదు పెట్టు, అట్నే పెట్టు.
ఇదిగోండి, ఇంకా ఇక బార్లు చేస్తా ఉన్నాను. ఇది తోముతా ఉంది మా అమ్మ. ఇంకా మా అన్నయ్య అయితే ఆడింది చేస్తున్నాడు. అదిగోండి, ఇంక పైన సామాన్ తీయాలి, ఎందుకంటే ఇవాళ మా అమ్మ పోయేదే కానీ ఇంకా నెలలు పైబడ్డాయి అని ఉండమంటున్నారు. మా వదినకి మా వదినేమో వెళ్ళిందండి. మా ఇలా పని లేదు, రేపు రేపు ఎల్లుండి ఉందంట సిమెంట్ పని. ఇలా ఆగిపోయాడండి. ఇంకా సామాన్ తీస్తూ ఉంటే అలా తోముతా ఉంది మా అమ్మ అయితే. ఇంకా అన్ని బార్లు చేసుకోవాలి. పండగ పనులు మొదలు పెట్టారండి, ఎందుకంటే వర్షం ఉందని చెబుతున్నారంట, మళ్ళీ తుఫాను.
ఇదిగోండి మా అమ్మ కడిగి బార్లేస్తుంది. మా అన్నయ్య దించాడు అనమాట దబరాలు. ఇదిగోండి నేను కూడా మా అమ్మకి హెల్ప్ చేస్తాను. సామానన్నీ
నాయే
ఎవరిచ్చారు నీకు?
ఎవరు వచ్చారు? మా కొన్ని తెస్తాను ఇంకా ఇంకా టీవీ ఒకసారి మర్చిపోయింది.
మీ నాన్న ఇచ్చాడా? ఇదిగోండి అంట్లన్నీ దోమేస్తుంది మా అమ్మ. నాకు ఇస్తే నేను బార్లు ఇస్తానులే, కడుగుతాను నేను కూడా. ఇంకా తేటానికి వెళ్ళింది ఏమండి మరి.
అవి చిన్న చిన్న
కానీ మా వదిన తెచ్చింది అనమాట అవి రాగి బొంగలు అవి. దోస్తున్నా ఎవరు ఇచ్చారు నా సామాను? ఎవరు ఇచ్చారు నా సామాను?
కొన్ని మా నాన్న కొన్ని కొనుక్కున్నా.
అయిగోండి సామాన్ అయితే కడిగేస్తుంది అనమాట మా అమ్మ. పప్పు డబ్బాలు అయిగోండి అవన్నీ
అది మూత పడింది.
పని తోముతాంగా ఇప్పుడు. అయిగోండి కడిగిన కడిగినట్టు దీన్ని బార్లు ఇచ్చుకోవాలా. అవునా సామాన్ కడిగే పని లేదా?
నీకెందుకు
నేను కడగకూడదా?
వద్దు, నేను వీడియో తీసిన కొత్త
ఎన్ని సంవత్సరాలు దాకా ఉంటాయి కడుక్కోకుండా పెట్టుకుంటే? తుడుచుకొని పెట్టుకోవచ్చు.
మూడు సంవత్సరాలు ఉంటుంది. ఏం కాదు, మా అంటే ఇరవై సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు మాయి. దాన్ని.
నాకు చాలా ఇచ్చిందండి ఇలాంటి. మా అమ్మ మీకు తీసుకొని చాలా చూపించాను కదా. నాకు కడిగే పనే లేదంట. మా రెండో నాయనమ్మలు కూడా మొదలు పెట్టారండి. ఇంకా ధర్నాలు దోమేసుకుంటున్నారు. మా మూడో నాయనమ్మలు మొన్న నిన్న కడిగారండి. ఇవాళ మా అమ్మ దోముతుంది అనమాట. అదిగోండి.
సరేనండి, ఇంక మా అన్నయ్య అయితే పైన కొంచెం సందం సందు ఉందని చెప్పేసి అయితే ఇంకా సందు పూడడానికి క్రేక్ ఆడెక్కాడండి. ఇంకా అదిగోండి పట్టబెట్టి అయితే ఇంక మొత్తం పూడుతూ ఉన్నాడు. ఒకసారి మర్చిపోయిన కోసం అంతా అయితే ఊడుస్తున్నాడు అనమాట ఒక మూలకి. మా అమ్మ ఏమో బయట సామాన్ తోముతుంది, మా అన్నయ్య లోన శుభ్రం చేస్తూ ఉన్నాడు. అదిగోండి సామాన్ కడిగి మొత్తం అయితే బోర్లు ఇచ్చేసింది మా అమ్మ అయితే.
అండి సర్దేశాను. ఇంకా అయిగోండి ఇంకా లోన ఉన్నాయి కొన్ని దావాల్సినవి. వాటిలోనే గలాసులు నానబెట్టింది. ఇంకా బకెట్లు కూడా చాలానే ఉన్నాయండి, చాలా దాచిపెట్టింది మా అమ్మ సామాను. అయిగోండి గలాసులు ఇవి ఇవి కూడా తీసుకుపోయి బార్లు వేయాలా. ఇదిగోండి ఇవి అయితే ట్రైపోడ్ బెడ్ చూపిస్తాను, గబగబ సర్దేసుకుందాం. ఇంక వర్షం అయితే స్టార్ట్ అయింది, తోయినంతసేపు కూడా లేదనమాట. వాన పడలేక ఇంకా అన్ని లోనకు సర్దుతూ ఉన్నామండి. ఇంకా ఖాళీ అని ఇంకా గిన్నెలు పట్టుకుంచాం, మళ్ళీ పోయింది, తప్పర్లే పడింది, మళ్ళీ ఎండ వస్తుంది. ఏడు పెట్టి మా పెరుగు బకెట్లు కూడా దాచి పెట్టుకుని చూడండి. ఏ ఏడు మొత్తం ఒక ఆరు బకెట్లు ఉన్నాయా, ఆడ ఒక రెండు ఎన్ని అబ్బా మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది బకెట్లు మొత్తం. వాటి మూతలు కూడా ఇవ్వండి భద్రంగా ఉంచుకుందాం అమ్మ అయితే. వాటి మూతలు కూడా మూతలు బకెట్లు చేసి మా వదినకి ఇచ్చినాయి అనమాట. ఇవి ఇవి అనమాట. లోన్ ఇచ్చినవి చాలా బాగున్నాయండి. నేను తర్వాత చూపిస్తాను. ఇంక ఇవి అయితే దుమ్ము దలపాలన్నమాట. దుమ్ము దులిపి ఇంకా బార్లు ఇచ్చేటప్పుడు చూపిస్తానండి సాయంత్రం. గంటలు అయితే వేయనండి, పండగ స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి ఇంక దుమ్ము అంతా అయితే దులుపుతుంది మా అమ్మ.
చూసారా, మొన్న అయితే బల్ల ఇందాకలే ఊడ్చేసాడండి శుభ్రంగా. ఈ సామాన్ అనమాట దుమ్ము కూడా దులిపింది. ఇంకా ఇంకా అదంతా ఊడ్చేయాలి.
ఎంతసేపు అండి అదిగోండి మా అమ్మ అన్ని షెల్ఫ్లు అన్నీ బూజు దులిపేసింది, అన్నీ శుభ్రంగా ఊడ్చేసింది. చూసారా ఎలా వెలుగుతుందో. ఆడ సర్దింది. పైన మా అన్నయ్య వచ్చి సర్దేశాడండి, సర్దేటప్పుడు తీయలేదు. ఇప్పుడు ఎట్టుంది కదా, మీకు సర్దిన తర్వాత చూపిస్తానండి ఇంకెలా ఉండేది అనేది చూడండి.
మా అమ్మ అయితే మొత్తం సర్దేసింది. అది కర్రీలండి, అది కానీ ఇదిగోండి పైన కూడా మొత్తం సర్దేసుకున్నా. రూమ్లో కూడా మొత్తం క్లీన్ చేసింది, మార్చింది అనమాట. చాలా ఖాళీ వచ్చిందండి, మొత్తం బూజ అన్నీ దులిపేసింది. ఇంక దుప్పట్లేమో ఆడ పెట్టేసాము, ఆడ ఇరుకు లేకుండా. మా అన్నయ్య రూమేనమాట ఉంది. అది తీస్తే ఆ బట్టల మీద వీటి మీద వాటి మీద దుంబడిద్దని బూజు ఇంకా దొలపలేదు. దీనికి బూజు కూడా ఏం బట్టల, ఇంకా ఎన్ని ఐదు నెలలే కదండి. ఇంక పెయింట్ ఆ మూలన ఉంది అంతే బాగా. ఇంకా మూలన దులిపేస్తే అయిపోయిద్ది. ఈ రూమ్ ఏమో కాసేపు అయినాక శుభ్రం చేయాలి మొత్తం ఇది. కాసేపు అయినాక కానీ లేదా రేపు కానీ. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుందండి. మా అమ్మ ఇప్పుడు తింటుంది పాపం, ఇప్పుడే పని అంతా బాగా దిగింది. మధ్యాహ్నం అనమాట, మధ్యాహ్నం ఇప్పుడు తింటుంది మా అమ్మ.